మూడు
మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఏం చేస్తుంది?
కూడబెట్టు.
కూడబెట్టు. అంటే దాని అర్థం ఏంటి చెప్పండి? అసలు జ్ఞానం అంటే ఏంటి? జ్ఞానం అంటే జాబ్ చేయడమా? జ్ఞానం అంటే ఇల్లు ఇంకేదైనా చేయడమా? జ్ఞానం అంటే ఏమండి చీటీ పాటలు ఎత్తడమా? జ్ఞానం అంటే డ్వాక్రాల్లో మహిళ అవడమా? డ్వాక్రా గ్రూపుల్లో ప్రెసిడెంట్ అవడమా? సెక్రటరీ అవడమా? చెప్పండి. ఇదేది జ్ఞానం అని అంటాం లేదు దేవుడు. అదంతా మోసం, అదంతా మోసం, పాపం. అయితే ఇక్కడ మాత్రం ఏమని చెప్తున్నాడంటే జ్ఞానవంతురాలు తన ఇల్లు
జ్ఞానవంతురాలు కట్టును.
అంటే అసలు జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుడి దగ్గర నుంచి జ్ఞానం వస్తుంది. జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుందండి?
దేవుడి
దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలం.
జ్ఞానమునకు మూలం.
మళ్ళా అంటాడు సామెతల గ్రంథం మూడో అధ్యాయము ఏడో వచనం చదవండి. సామెతల గ్రంథం మూడు ఏడు. సామెతల గ్రంథం.
నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు.
ఉమ్
యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము.
ఉమ్ ఉమ్
అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువాయు కలుగును.
ఉమ్ ఉమ్
నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును, నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము.
ఉమ్ చాలు చాలు, చదవండి.
అప్పుడు నీ కోట్లలో ధాన్యము సమృద్ధిగా నుందును. నీ గ్రానుగులలో నుండి కొత్త ద్రాక్షారసము పైకి పొర్లి పారును.
ఇప్పుడు మీకు అర్థమైందండి జ్ఞానం అంటే ఏంటి? దాచుకోవడం ఆ జ్ఞానం, కూర్చుకోవడం ఆ జ్ఞానం, చెప్పండి. దాన ధర్మాలు చేయడం ఆ జ్ఞానం, మేడ మీద మేడ కట్టడం ఆ జ్ఞానం. నువ్వు ఎంత జ్ఞానం కలిగి కట్టినా ఆ మేడలో నువ్వు అనుభవించడానికి నీకు అదృష్టం కూడా ఉండదు కొన్నిసార్లు. దాంట్లో పరుపులు కొనడం ఆ జ్ఞానం, లేదా లాకర్లోని బంగారం ఉంచడం ఆ జ్ఞానం, లక్షల లక్షల ఆస్తి దాయడం ఆ జ్ఞానం. బైబిల్ అది చెప్పట్లేదు. బైబిల్ చెప్పే బోధ ఏంటంటే నేను జ్ఞానిని కదా నువ్వు అనుకోవద్దు. అంటే ఇవన్నీ నేను చేస్తున్నాను కదా, నన్ను మించిన జ్ఞానవంతులు ఎవరున్నారు? ఏమండి, ధనాన్ని కూర్చాను ఓ రెర్రోడా అన్నాడు. అర్థమైందండి? ఇల్లులు కట్టాను ఓ రెర్రోడా అన్నాడు. ఏమండి, లేదా దేంట్లోనో పెద్ద పదవి కలిగి ఉన్నాను ఎరిదానా అన్నాడు దేవుడు. ఇవి కాదు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి అతిశయించకూడదు అంటున్నాడు. లోక జ్ఞానం దేవుని దృష్టికి వెర్రితనం.